Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 169 square yards, 169 square yards north face house. North face house 169 square yards. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్, కొత్త ఇల్లులు వస్తూనే ఉంటాయి. ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. డూప్లెక్స్ హౌసెస్, విల్లాస్తో సహా. దీనిలో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి చూడండి. The people are maximum living here, చాలామంది ఉంటున్నారు. 169 square yards north face, అంటే 170 sq yards అనుకోండి. North face మెయిన్ రోడ్ నుంచి, NAGARAM టు rampally మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు, ఒక 150 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. ఇది చూడండి, పార్కింగ్ వచ్చేటప్పటికి మొత్తం గ్రానైట్ వచ్చింది. At the same time fall ceiling వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్ బ్రహ్మాండంగా వచ్చింది. ఇది వర్షానికి తడిసినా ఏం కాదు, అందుకని బయట యూపీవీసీ షీట్స్ తోటి చేస్తున్నారు. నార్త్ ఫేస్ కాబట్టి ఇక్కడ ఈశాన్య మూల ఈ ఏరియాలో వస్తుంది, అందుకని బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడ వాటర్ సంపు చాలా పెద్దదిగా వస్తుందండి. గేట్ పిల్లర్ గ్రానైట్ వచ్చింది చూడండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ వేస్తారు. నార్త్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. ఇది front area wash area. So ఈ టైల్స్ పిల్లర్కి కూడా ఇక్కడ టైల్స్ ఇచ్చారు. అట్ the same time tiles చూడండి, లేటెస్ట్ టైల్స్ కొత్తగా వస్తున్నాయి. 2x2 tiles చాలా బాగుంటున్నాయి. ఇక్కడ మనకి ఇలా టైల్ ఇచ్చారు గౌతమ బుద్ధుడిది, చాలా బాగుంది looking wise. So main door వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door, double door ఇచ్చారండి. Main door with carving చేశారు. లోపల మార్బుల్, చాలా పెద్ద హాల్, 169 sq yards, చాలా పెద్ద ఇల్లు వస్తుందండి. అండ్ ఈస్ట్ డోర్ కూడా వచ్చింది ఇక్కడ. UPVC window, sliding window, UPVC window stand by చాలా రోజులు వస్తుంది. చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చింది. At the same time TV area చూడండి, చాలా పెద్దదైన టీవీ ఏరియా. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది జిప్సం కూడా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్ లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. At the same time this is the dining area. So మంచి డైనింగ్, సఫిషియెంట్ డైనింగ్ ఏరియా వచ్చింది. డైనింగ్ ఏరియాలో ఇక్కడ టైల్స్ ఇచ్చారండి, వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్. అండ్ డైనింగ్ ఏరియాలో ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడి నుంచి మనం కామన్ వాష్రూమ్, ఇది హాల్లో కనబడదండి. కామన్ వాష్రూమ్ వాల్ వచ్చేసింది back side. Washroom Indian style of washroom ఇది. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో AC points, fall ceiling designs ఇవన్నీ కామన్గా ఉంటాయి. So this is the children's bedroom. 6x6 cots చాలా కన్వీనియంట్గా పడతాయండి. 6x6 cots మంచి స్పేస్ ఉంటుంది 6x6 cots వచ్చాక. సో ఇది వచ్చేటప్పటికి UPVC window, sliding window. At the same time చూడండి, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో బెడ్రూమ్ చాలా పెద్దదిగా వచ్చింది. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. బెడ్రూమ్స్లో AC points. So door pattern, internal door patterns అన్ని ఇలానే వస్తాయి. ప్రెస్ డోర్స్ అండి. మెయిన్ డోర్ వచ్చినప్పుడు టేక్ వుడ్. ఇక్కడ చూడండి, లో రూఫ్ అటక, అటక చాలా పెద్దదైన అటక వచ్చింది. మంచి స్పేషియస్ ఉన్న అటక. సో ఇక్కడి నుంచి నేను చూపించేది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో 6 by 9 cots వేసుకోవచ్చు అంటాను నేను. ఒకసారి మీరు వచ్చి చూస్తే అర్థమవుతుంది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్. సో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేసినాయి. UPVC window ventilation purpose. So ఇక్కడ చూడండి మళ్ళీ ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్ అండి. విత్ కలర్స్ కూడా సింగిల్ కోట్ కలర్ ఇంకా పెండింగ్ ఉంది. అట్ the same time ఇక్కడ చూడండి వాష్రూమ్. వాష్రూమ్లో ఈ వాష్రూమ్ వచ్చేటప్పటికి మనకు వెస్ట్రన్ టాయిలెటే వస్తుంది. సో హాల్లోకి వచ్చాను మళ్ళీ. ఇక్కడి నుంచి హాల్లోంచి టీవీ ఏరియా పక్క నుంచి, అంటే ఇది టీవీ ఏరియా, ఈ టీవీ ఏరియా పక్క నుంచి ఇట్లా వెళ్తే లోపలికి వెళ్తే పూజా రూమ్ ప్లస్ కిచెన్. ఇక్కడ పూజా రూమ్ వచ్చిందండి. పూజా రూమ్ సఫిషియంట్ పూజా రూమ్, చాలా పెద్దదిగా వచ్చింది పూజా room. At the same time kitchen చూడండి, చాలా పెద్దదైన విశాలమైన kitchen. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. And steel wash basin, water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసాయండి. UPVC window. So 4 burner stove పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్ ఇక్కడ. సో ఇక్కడ చిన్నదిగా వస్తుంది చూడండి granite stone. So power points. So ఇక్కడ నుంచి బయటకు వెళ్తే ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. నేను చెప్పాను కదా, ఫ్రంట్ ఏరియా ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియా ఒక వాష్ ఏరియా వస్తుంది. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి మంచి. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 95 లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. 2 హౌసెస్లో ఒక ఇల్లు సోల్డ్ అవుట్ అయిపోయింది, ఇంకొక ఇల్లే ఉంది. Thank you అండి, thank you very much.